Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నాకు పెళ్ళాం కావాలి. రచన నిట్టల రాజ్యలక్ష్మి గారు. పవిత్ర, కాఫీ ఇస్తావా అని కేకేశాడు శంకర్ వీధిలో అరుగు మీద కుర్చీలో కూర్చుని పేపర్ చదువుకుంటూ. అలాగేనండి అంది వంటింట్లోంచి పవిత్ర. శంకర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. పవిత్ర కూడా స్కూల్లో టీచర్గా పనిచేస్తోంది. హైదరాబాదులో ఉంటున్నారు. వారిద్దరికీ వివాహమై 12 ఏళ్లు. కూతురు భావనకి 10 సంవత్సరాలు, కొడుకు విశ్వాస్కి 6 ఏళ్లు. ఆ రోజు ఆదివారం కావటం వలన ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి వారానికి కావలసిన కూరలు, పళ్ళు, సరుకులు తెచ్చాడు శంకర్. ఉదయం నుంచి వారం రోజులుగా ఉన్న బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేయటం, మళ్ళీ వాటిని ఆరేసుకోవటం, పిల్లలకి తల స్నానాలు చేయించడం, ఇల్లు సర్దుకోవటం, టిఫిన్ చేయటం అయిన తర్వాత మధ్యాహ్నం వంటకు ఉపక్రమించింది పవిత్ర. శంకర్ కాఫీ అడగడంతో కాఫీ పెట్టి భావనను పిలిచి నాన్న కాఫీ ఇచ్చిరా అంది. భావన ఒకసారి అమ్మ మొహంలోకి చూసి ఏదో ఆలోచిస్తూ కాఫీ తీసుకెళ్లి వీధిలో ఉన్న తండ్రికి ఇచ్చింది. మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత మళ్ళీ వారానికి కావలసిన టిఫిన్కి వంటలకన్నీ తయారు చేసుకుని వంటిల్లు సర్దుకుని హాల్లోకి వచ్చింది పవిత్ర. టీవీలో శంకర్ పిల్లలు చూస్తున్న సినిమా చూస్తూ అక్కడే సోఫాలో నడుము వాల్చింది. అంతలో మబ్బు పట్టడంతో బయటికి వెళ్ళి ఆరేసిన బట్టలు తెచ్చి మడతపెట్టింది. భావన అమ్మను చూసి ఏదో ఆలోచిస్తూ మళ్ళీ సినిమాలో లీనమైపోయింది. అంతలోనే బయట వర్షం మొదలైంది. పవిత్ర, వర్షం పడుతోంది, వేడివేడిగా పకోడీలు తింటే బాగుంటుందోయ్ అన్నాడు శంకర్. పవిత్ర మళ్ళీ వంటింట్లోకి వెళ్ళింది. భావన నాన్న వైపు చూసి మళ్ళీ ఆలోచనల్లోకి వెళ్ళిపోయింది. పవిత్ర ఉల్లిపాయలు తరుగుతూ భావనను పిలిచి ఫ్రిడ్జ్లోంచి పచ్చిమిరపకాయలు తెచ్చిపెట్టమంది. భావన తన ఆలోచనల్లోంచి బయటకొచ్చి నాన్నని తమ్ముణ్ణి అదోలా చూసి వెళ్ళి అమ్మ చెప్పిన పని చేసొచ్చింది. అందరికీ ఆదివారం, కానీ పవిత్రకు తీరుబడి లేని రోజు. ఉదయం నుంచి రాత్రి వరకు ఎన్నో పనులతో స్కూల్ వెళ్తేనే బాగుందేమో అనిపిస్తోంది. స్కూల్కి వెళ్తే అమ్మను రోజంతా గమనిస్తున్న భావన మెదడులో ఎన్నో ఆలోచనలు. అందరికీ ఆదివారం, కానీ పవిత్రకు తీరుబడి లేని రోజు. ఉదయం నుంచి రాత్రి వరకు ఎన్నో పనులతో స్కూలుకు వెళ్తేనే బాగున్నదేమో అనిపిస్తోంది. అమ్మను రోజంతా గమనిస్తున్న భావన మెదడులో ఎన్నో ఆలోచనలు. తెల్లవారింది. భావన లేచి వంటింట్లోకి వచ్చింది. పవిత్ర అప్పటికే స్నానం చేసి టిఫిను వంట పూర్తి చేసి అందరికీ క్యారేజీలు సర్దుతోంది. నాన్న పేపర్ చదువుతూ టీవీ ముందు సోఫాలో కూర్చున్నారు.
భావనను చూసిన పవిత్ర, త్వరగా రెడీ అయ్యి రామ్మా, టిఫిన్ చేద్దు గాని తమ్ముణ్ణి కూడా రెడీ అవ్వమని చెప్పు అంది. అలాగే అమ్మా అంటూ స్నానానికి వెళ్ళింది ఏదో ఆలోచిస్తూ. ఇక భావన స్కూల్ నుంచి తిరిగొస్తూ దారిలో స్నేహితురాలు గౌరీ ఇంటికి వెళ్ళింది. ఆ రోజు గౌరీ స్కూల్కి రాలేదు. భావన గౌరీ ఇద్దరు 4 ఏళ్ల నుంచి ఒకే స్కూల్లో కలిసి చదువుతున్నారు. గౌరీది చాలా పేద కుటుంబం. వాళ్ళ నాన్న కూలి పని చేసి వచ్చిన డబ్బులతో తాగొస్తూ ఉంటాడు. గౌరీ వాళ్ళ అమ్మ అవన్నీ భరిస్తూ తన జీతం, పనిచేసే ఇళ్లలో వాళ్ళు ఇచ్చిన మిగిలిన ఆహార పదార్థాలతో కుటుంబాన్ని నడుపుతోంది. వంట చేస్తున్న గౌరీ భావనను చూసి, రా భావన కూర్చో అంటూ అక్కడే ఉన్న స్టూల్ని దగ్గరికి జరిపింది. ఈరోజు స్కూలుకి రాలేదేం గౌరీ అని అడిగింది భావన. మా అమ్మకి ఒంట్లో బాగుండలేదు భావన, రాత్రి నుంచి జ్వరం, అందుకే ఇంట్లో ఉండి వంట చేస్తున్నాను చెప్పింది గౌరీ. మీ అమ్మను డాక్టర్కి చూపించారా అడిగింది భావన. మా నాన్న అమ్మని డబ్బులు అడిగాడు, తన దగ్గర లేవని చెప్పింది. ఒంట్లో బాగాలేదని కూడా చూడకుండా కొట్టి వెళ్ళిపోయాడు. అలాగే పనికి వెళ్ళి అక్కడ అమ్మగారిని అడిగి ట్యాబ్లెట్ తీసుకొచ్చుకుని వేసుకుంది అని దిగులుగా చెప్పింది గౌరీ. నాన్న ఎప్పుడూ అమ్మను డబ్బులు అడుగుతాడు, ఇవ్వకపోతే వెతికి అమ్మ దాచిన డబ్బులు పట్టుకుపోతాడు. అమ్మే తను పనిచేసిన డబ్బులతోటే ఇల్లు గడుపుతోంది అంటూ బోరున ఏడ్చింది గౌరీ. భావన చిన్న మనసులో ఏదో కలత. ఇక స్కూల్కి వేసవి సెలవులు ఇచ్చారు. భావన మామయ్య రవి వచ్చి భావనని విశ్వాస్ని వాళ్ళ ఊరు తీసుకెళ్ళాడు. పవిత్ర తల్లిదండ్రులు సత్యనాథం, సావిత్రమ్మ విజయవాడ దగ్గర పల్లెటూరులో ఉంటారు. వాళ్ళకి పవిత్ర, రవి ఇద్దరే పిల్లలు. రవి అగ్రికల్చరల్ బీఎస్సీ చేసి వాళ్ళ పొలాలు చూసుకుంటున్నాడు. ఇంకా పెళ్ళి కాలేదు. భావనకు పల్లెటూరులో సరదాగా ఉంటుంది. బావిలో నీళ్లు తోడటం, వాకిలంతా ఊడ్చి పేడ నీళ్లు జల్లి ముగ్గు పెట్టడంలో అమ్మమ్మకు సాయం చేయటం, చెట్ల మీద రకరకాల పక్షుల్ని చూడటం, మామయ్యతో అప్పుడప్పుడు పొలం వెళ్ళటం చేస్తూ ఉంటుంది. సావిత్రమ్మ ఉదయాన్నే లేచి పనులు ముగించుకుని సత్యనాథం లేవగానే కాఫీ ఇచ్చి స్నానానికి నీళ్లు, తువాలు, బట్టలు సిద్ధం చేసింది. సత్యనాథం స్నానం చేసి దేవుడికి దండం పెట్టుకుని వీధిలో పడకుర్చీలో కూర్చున్నాడు. పాలేరు రంగయ్య పేపర్ తెచ్చి ఇచ్చాడు. అంతలో పక్క ఇంట్లో ఉంటున్న రంగనాథం పొలానికి వెళుతూ సత్యనాథాన్ని చూసొచ్చి కబుర్లు చెప్పి వెళ్ళాడు. భావన, తాతయ్యని పలహారం చేయటానికి రమ్మని చెప్పు అంది సావిత్రమ్మ వంటింట్లో పెసరట్లు వేస్తూ. భావన తాతయ్యని, మామయ్యని, విశ్వాసను కూడా పిలుచుకెళ్ళింది. అందరూ కబుర్లు చెప్పుకుంటూ సావిత్రమ్మ పెట్టిన వేడివేడి పెసరట్లు తిన్నారు. అమ్మమ్మ, నువ్వు కూడా తిను అంది భావన. నేనిప్పుడు తిననమ్మా, మీరు వెళ్ళి ఆడుకోండి అంటూ వాళ్ళు తిన్న ప్లేట్లన్నీ తీసి శుభ్రం చేయటంలో నిమగ్నమైంది. భావన అమ్మమ్మను చూస్తూ ఆలోచిస్తూ నిలబడింది. అక్క రా ఆడుకుందాం అన్న విశ్వాస్ మాటలతో తేరుకుని బయటకొచ్చింది.
భావన, విశ్వాస్ పక్కింట్లో ఉండే కవిత, రాఘవలతో ఆడుకోవటానికి వెళ్ళారు. రవి పాలేరుతో పొలం వెళ్ళాడు. సత్యనాథం వీధిలో కూర్చుని మళ్ళీ పేపర్ తీశాడు. సావిత్రమ్మ వంటకు ఉపక్రమించింది. కాసేపు ఆడుకుని భావన, విశ్వాస్ ఇంటికి వచ్చేశారు. ఇద్దరు అమ్మమ్మని అడిగి మామిడి పండు తీసుకున్నారు. తాతయ్యకి కాఫీ ఇవ్వమ్మా అంది సావిత్రమ్మ కాఫీ గ్లాస్ ఇస్తూ. భావన మనసులో మళ్ళీ ఏదో ఆలోచన. సావిత్రమ్మ మొహంలోకి చూస్తూ కాఫీ గ్లాస్ తీసుకుంది. వీధిలో సత్యనాథం పొట్ట మీద పేపర్ పెట్టుకుని కుర్చీలోనే నిద్రపోతున్నాడు. భావన పిలుపుతో లేచి కాఫీ తీసుకున్నాడు. భావన వంటింట్లో వచ్చి అమ్మమ్మను చూస్తూ గుమ్మం దగ్గర నిల్చుంది. వెనకకు తిరిగిన సావిత్రమ్మ భావనను చూసి ఏం కావాలమ్మా అని అడిగింది. ఏమీ లేదమ్మమ్మ, నీకేమైనా సాయం చేయనా అని అడిగింది పరధ్యానం నుంచి బయటకొచ్చి. సావిత్రమ్మ నవ్వుతూ వెళ్ళి ఆడుకోమ్మా, గదిలో అలమరాలో కథల పుస్తకాలున్నాయి, చదువుకో అంది. తలూపుతూ తన ఆలోచనలతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం 1 గంట అయింది. రవి ఇంటికొచ్చాడు. అందరూ భోజనానికి కూర్చున్నారు. వాళ్ళ భోజనాలు అయిన తర్వాత పాలేరుకు కూడా అన్నం పెట్టింది సావిత్రమ్మ. తను కూడా అన్నీ వడ్డించుకుని భోజనానికి కూర్చుంది. భావన వచ్చి అమ్మమ్మతో కబుర్లు చెప్తూ అక్కడే కూర్చుంది. భోజనం చేసి అన్నీ సర్దుకుని వంటిల్లు శుభ్రం చేసుకుని సావిట్లోకి వచ్చింది సావిత్రమ్మ. విశ్వాస్ మామయ్య తోటి అష్టాచమ్మ ఆడుతున్నాడు మామయ్యతోటి. సత్యనాథం పక్కన మంచం మీద నిద్రపోతున్నాడు. సావిత్రమ్మ కూడా గుమ్మం మీద తలగడ వేసుకుని నడుము వాల్చింది. భావన అమ్మమ్మను చూస్తూ అక్కడే కుర్చీలో కూర్చుంది. సాయంత్రం 4 గంటలైంది. సావిత్రమ్మ లేచి వంటింట్లోకి వెళ్ళి జంతికలు, కజ్జికాయలు ప్లేట్లో పెట్టి తెచ్చి అందరికీ ఇచ్చింది. అందరూ తింటూ ఉన్నారు. సావిత్రమ్మ వంటింట్లోకి వెళ్ళి టీ పెట్టి తెచ్చి సత్యనాథంకి రవికి ఇచ్చింది. భావన అమ్మమ్మ చేసే పనులను చూస్తూ తన ప్లేట్లోని జంతికలు తింటోంది. సంధ్యవేళ పాలేరు ఆవులను తోలుకుని వచ్చాడు. పాలు తాగటానికి వదిలిన లేగదూడలు చెంగు చెంగున గంతులు వేస్తూ ఉంటే భావన, విశ్వాస్ వాటితో ఆడుకున్నారు. భావన, విశ్వాస్ ఇద్దరు స్నానాలు చేయండి అన్న అమ్మమ్మ మాటలతో లోపలికొచ్చారు. విశ్వాస్ స్నానానికి వెళ్ళాడు. సావిట్లో కుర్చీలో కూర్చుని టీవీలో సినిమా చూస్తున్న సత్యనాథం, భావన మంచినీళ్ళు తెచ్చిపెట్టమ్మా అని అడగడంతో భావన వంటింట్లోకి వెళ్ళింది. అమ్మమ్మ రాత్రికి వంట చేస్తోంది. భావన తాతయ్యకి మంచినీళ్ళు ఇచ్చి స్నానానికి వెళ్ళింది. రాత్రి 8 గంటలయ్యింది. సావిత్రమ్మ సావిట్లోకి వచ్చి భోజనానికి వస్తారా అంది సత్యనాథం వైపు చూస్తూ. అలాగే అంటూ పడకుర్చీలోంచి లేచాడు సత్యనాథం. రవి, భావన, విశ్వాస్ ఆయన్ని అనుసరించారు. సావిత్రమ్మ వడ్డిస్తుంటే నలుగురు కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తున్నారు. అమ్మమ్మ, నువ్వు కూడా మాతో పాటు భోజనం చేయొచ్చు కదా అంది భావన. నేను తర్వాత తింటానమ్మా అన్న అమ్మమ్మ మాటలకు భావన చిన్న మనసులో ఏదో అలజడి.
భోజనాలైన తర్వాత నలుగురు సావిట్లోకి వచ్చారు. సత్యనాథం టీవీలో వార్తలు పెట్టుకుని పడకుర్చీలో కూర్చున్నాడు. విశ్వాస్ కథల పుస్తకాన్ని మామయ్య చేత చదివించుకుంటున్నాడు. భావన వంటింట్లోకి వెళ్ళి అమ్మమ్మ భోజనం చేస్తూ ఉంటే కబుర్లు చెప్తూ అక్కడే కూర్చుంది. సావిత్రమ్మ అన్నీ సర్దుకుని వంటగది శుభ్రం చేసి పాలు తోడుపెట్టి పెరటి తలుపులు వేసి దీపం తీసేసి భావనతోటి సావిట్లోకి వచ్చింది. అమ్మమ్మ, పొద్దున్న నువ్వు దేవుడి దగ్గర పాడిన పాట నేర్పించవా నాకు అడిగింది భావన. అలాగే, పడుకునేటప్పుడు చెప్తాను అని సావిత్రమ్మ కూడా వార్తలు వింటూ అక్కడే కుర్చీలో కూర్చుంది. రాత్రి 9:30 అయింది. మామయ్య కథ చెప్తుంటే వింటూ అక్కడే నిద్రపోయాడు విశ్వాస్. విశ్వాస్ని ఎత్తుకుని గదిలో మంచం మీద పడుకోబెట్టాడు రవి. భావన అమ్మమ్మ పక్కలో పడుకుని పాట నేర్చుకుంటూ నిద్రలోకి జారుకుంది. వేసవి సెలవులు పూర్తి కావటంతో భావన, విశ్వాస్ మామయ్యతో హైదరాబాద్ వెళ్ళారు. భావన అమ్మమ్మను కావలించుకుని మనసు నిండా ఆలోచనలతో మామయ్యతో బయలుదేరింది. ఇక దసరా పండక్కి శంకర్ తల్లి సుశీల, తండ్రి మాధవరావు హైదరాబాద్ వచ్చారు. శంకర్ తల్లిదండ్రులు ఏలూరు దగ్గర పల్లెటూళ్ళలో ఉంటారు. వారికి అక్కడ ఇళ్ళు పొలాలు ఉన్నాయి. శంకర్ తండ్రి మాధవరావు స్కూల్ మాస్టర్గా రిటైర్ అయిన తర్వాత అక్కడే వ్యవసాయం చేసుకుంటూ పిల్లలకి ట్యూషన్లు చెప్తూ కాలక్షేపం చేస్తున్నాడు. శంకర్ అప్పుడప్పుడు వెళ్ళి చూసి వస్తూ ఉంటాడు. అతను ఒక్కడే సంతానం వాళ్ళకి. భావన వాళ్ళకి ఎదురు వెళ్ళి నానమ్మను కావలించుకుని చేతిలోని చిన్న సంచి తీసుకుని లోపల పెట్టింది. పవిత్ర వచ్చి అత్తమామల్ని పలకరించి వంటింట్లోకి వెళ్ళి కాఫీ తెచ్చి శంకర్కి, అత్తగారికి, మామగారికి ఇచ్చింది. శంకర్ అమ్మా నాన్నలతో కబుర్లు చెప్తూ ఉంటే పవిత్ర లోపలికెళ్ళి వంట పనిలో నిమగ్నమైంది. విజయదశమి రోజున భావన పుట్టినరోజు. పవిత్ర ఉదయాన్నే భావనకు తలంటి స్నానం చేయించి కొత్త బట్టలు వేసింది. అమ్మా నాన్నల కాళ్లకు దండం పెట్టి ఆశీస్సులు తీసుకుంది. నానమ్మ తాతయ్యలకు కూడా దండం పెట్టింది. నానమ్మ సుశీల, బాగా చదువుకోవాలి తల్లి, నీకు మంచి మొగుడు రావాలి అని దీవించింది. వెంటనే భావన, నానమ్మ నాకు మంచి పెళ్ళాం కావాలి, మొగుడొద్దు అంది. అదేంటమ్మా భావన, ఆడవాళ్ళు ఆడవాళ్ళను పెళ్లి చేసుకోకూడదు అంది సుశీల. నానమ్మ, నాకు పెళ్ళామే కావాలి, పెళ్ళామైతే చక్కగా అన్నీ చేసి పెడుతుంది, నేను హాయిగా కూర్చుని కుర్చీలో పేపర్ చదువుకోవచ్చు, టీవీ చూడొచ్చు, నాకు ఇష్టమైనవన్నీ పని చేసుకోవచ్చు. అమ్మను చూడు, ఇంట్లో మాకు అన్నీ చేసి పెడుతుంది, స్కూల్కి వెళ్తుంది, మళ్ళీ ఇంటికి వచ్చి మా కోసం అన్నీ చేస్తుంది. నేను, నాన్న, తమ్ముడు మాకు ఇష్టమైన పనులు చేసుకుంటాం. నా స్నేహితురాలు గౌరీ వాళ్ళ అమ్మ కూడా అంతే. వాళ్ళ నాన్న తాగి తిరుగుతున్నా పనిచేసి గౌరీని వాళ్ళ తమ్ముడిని చదివిస్తుంది. వేసవి సెలవులకు అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళానా అక్కడ కూడా అమ్మమ్మే అందరికీ కావలసినవన్నీ చేస్తోంది. మాతో గడపడానికి కూడా టైం ఉండదు. నువ్వు కూడా అంతే కదా నానమ్మ. నాకు మొగుడొస్తే నేను కూడా ఇవన్నీ చేయాలి కదా, అందుకే పెళ్ళాన్ని చేసుకుంటే నేనేమీ చేయనక్కర్లా, అందుకే నాకు మొగుడొద్దు, పెళ్ళాం కావాలి నానమ్మ అంటూ తన మనసులోని ఆలోచనల్ని బయటపెట్టింది భావన.
శంకర్కి ఆ రోజంతా ఏమీ తోచలేదు. రాత్రి పడుకున్నాడే గాని ఆలోచన అంతా భావన మాటల గురించే. భావన ఎందుకు ఇలా ఆలోచిస్తోంది? దీనికి కారణం నా ప్రవర్తనేనా? పవిత్ర కూడా ఉద్యోగం చేస్తున్నా ఇంటి పనిని పట్టించుకోకుండా, పవిత్ర కష్టం తెలుసుకోకుండా మగరాయుడు అన్న మాటను సార్థకం చేస్తున్నానా? ఎంతసేపు నా అవసరాలు తీర్చుకోవటం తప్ప పవిత్ర రోజంతా ఎలా గడుపుతుందని గమనించలేదు తను. తనకిష్టమైన పనులు చేసుకోవటానికి తనకు కొంత సమయం కావాలని ఎప్పుడూ ఆలోచించలేదు. ఎప్పుడూ తన ఇష్టాలేమిటో తెలుసుకోలేదు. పవిత్ర కూడా ఎప్పుడూ అనలేదు. నాకు కానీ విశ్వాసకు కానీ ఎప్పుడూ ఏ పని చెప్పలేదు. బహుశా తను పెరిగిన వాతావరణం కూడా అలాంటిదే కదా. ఇటువంటి ఆలోచనలే స్వలింగ వివాహాలను ప్రోత్సహిస్తున్నాయా? ఈ మధ్య పెరుగుతున్న విడాకుల కేసులకు కూడా ఇదే కారణమా? భావనకు సర్ది చెప్పాలి. తనలోని ఈ ఆలోచనల్ని మార్చాలి. ఎలా? అవును, ముందు నేను మారాలి. నా చిన్నప్పుడు అమ్మ ఉద్యోగానికి వెళ్ళేది కాదు. నేను ఒక్కడనే అవటంతో గారాబంగా పెంచారు. ఇంట్లో ఏ పని అలవాటు కాలేదు. కానీ పవిత్ర కూడా ఉద్యోగానికి వెళ్తోంది. అయినా ఇంటి బాధ్యత అంతా తనకే వదిలేశాను. పవిత్రని ప్రేమగా చూసుకోవాలి. తనకు కొంత విశ్రాంతి ఇవ్వాలి. ఇంటి పనుల్లో సాయం చేయాలి. విశ్వాసం కూడా తన పని తను చేసుకునేటట్టుగా ఇంటి పనుల్లోనూ సాయం చేసేటట్టుగా తయారు చేయాలి. లేకపోతే పెద్దయ్యాక తనలాగే తయారవుతాడు. భావనని విశ్వాస్ని సమానంగా చూడాలి. అందరం కలిసిమెలిసి ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. భావన ఆలోచన సరికాదు అని తెలియచెప్పాలి. మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా అందరూ మారాలి. ఈ ఆలోచనతో శంకర్ మనసు తేలికపడి తెల్లవారుతూ ఉండగా నిద్రలోకి జారుకున్నాడు. చూశారండి ఆ పాప యొక్క ఏకసంతాగ్రాహి. నిజంగా ఆ పాప ఎంత ఆలోచించిందనమాట ఆ ఇంటి గురించి. మా అమ్మ మొత్తం మా నాన్నతో పాటు ఉద్యోగం చేస్తూ కూడా ఇంట్లో పనులన్నీ ఆమె చేసుకుంటోంది, నాన్న ఏమీ సహకరించట్లేదు. అంటే ఇటు అటు ఇటు రెండు వైపులా కూడా పని చేయాలన్నమాట. అందుకనే నాకు భార్య ఉద్యోగం వద్దు, నాకు పెళ్ళాం కావాలి, నాకు పెళ్ళాం వస్తే నాకు ఆమె చేసి పెడుతూ ఉంటుంది అని. అంటే ఆ విషయాన్ని తెలియచెప్పటానికి ఆ పాప చేసినటువంటి ఆ ప్రక్రియ ఆ నాన్నలో మార్పు తెచ్చిందా? అలాంటి అద్భుతమైన కథ అన్నమాట ఇది. మనం మన పిల్లల ముందు మనం ఎలాగైతే ప్రవర్తిస్తున్నామో వాళ్ళు చూస్తూనే ఉంటారండి నిజంగా. అది చూస్తున్నప్పుడు మనం చేసే తప్పులు కొన్ని కొన్ని విచిత్రంగా ఉంటాయి. కొన్ని మనం ఇక్కడ మనం ఛానల్లో కూడా మాట్లాడనివి. నేను అనేది ఏంటంటే, మనం మన పిల్లలు ఎదుగుతున్న కొద్దీ మనం ఒదిగి ఉండాలి. యాక్చువల్గా దాని ఒక పద్ధతి ప్రకారం పోవాలి, ఒక సిస్టమ్ ఉంటుంది, వాళ్ళని అలా పెంచాలి. కానీ మనం అధికారం ప్రదర్శించి ఇంకోటి ప్రదర్శించి చేయకూడదు. వాళ్ళని మనం సరిగ్గా చూసినప్పుడే వాళ్ళు కూడా ఇంకో చోటకెళ్ళి బతుకుతున్నప్పుడు వాళ్ళు కూడా హ్యాపీగా బతుకుంటారు, ప్రశాంతంగా బతుకుతారు. దానివల్ల ఏమవుతుందంటే ఒక మంచి పేరు కూడా వస్తుంది ఆ కుటుంబానికి. ఎంత చక్కగా ఉంటుంది ఈ అమ్మాయి చూడు అని అత్తగారు అనేటట్టుగా ఉండాలి.
అలాంటప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి? ఎంత హాయిగా ఉంటుంది అసలు. ఈ అమ్మా నాన్న వెళ్ళి వాళ్ళ విషయాల్లో తలదూర్చగలరా? ఎంత హాయిగా ఉంటుంది. అలాగా ఈ అమ్మాయి ఆలోచన అలా ఉంది. బ్యూటిఫుల్. నిజంగా ఆ ఇంట్లో ప్రవర్తన మార్పు తీసుకొచ్చేసింది ఆమె. మనం అనుకుంటాం నా వల్ల ఏమవుతుంది మార్పు తీసుకురావటం జనాల్లో అని. జనాల్లో అక్కర్లేదండి, కనీసం మన ఇంట్లో మార్పు తీసుకొచ్చుకున్నా చాలు మనం. అలా ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కడు ఎవరో ఒక్కళ్ళుండి మార్పు తీసుకొస్తే సమాజం చాలా బాగుంటుంది, దాంట్లో ఎటువంటి డౌటు లేదు. Thank you.